నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత మాజీ మంత్రి రోజా కూటమి ప్రభుత్వం మీద కొన్ని వ్యాఖ్యలు చేసింది. ప్రభుత్వం సుపరిపాలన కాదు, శుద్ధ పాలన అని మాట్లాడుతుంది. ప్రభుత్వం మొత్తం ఫెయిల్యూర్ అన్నట్టు ఆమె వ్యాఖ్యలు. అసలు ఈ వ్యాఖ్యల్ని ఎలా చూడాలి? అయితే ఇచ్చిన పథకాలు కూడా ఒక్కటి కూడా అమలు చేయలేదు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, రోజా ఇంతమంది ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా సరే కూటమి ప్రభుత్వం మీద విమర్శిస్తూనే మాట్లాడుతూ ఉంటుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే సుపరిపాలన కాదు శుద్ధ పాలన అంటూ ఆమె వ్యాఖ్యలు చేస్తుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇచ్చిన హామీలు ఒక్కడు కూడా నెరవేర్చట్లేదు చంద్రబాబు నాయుడు గారు అన్న వ్యాఖ్యలు ఒకటి. ఇక జగన్మోహన్ రెడ్డి నమ్మకం అంట వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు అంటే మోసం అని వ్యాఖ్యలు చేస్తుంది రోజా గారు. అసలు ఎలా చూడాలి సార్ ఈ రోజా వ్యాఖ్యల్ని?
రోజా సినిమా కలిపి మిక్సింగ్తో ఆమె రాజకీయాలు చేస్తూ ఉంటుంది. మంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా ఆమెను ఒక ఫైర్ బ్రాండ్గా వైసీపీ వాడుకుంటుంది. అయితే ఇప్పుడు సంవత్సరం పూర్తయిన సందర్భంగా కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందనేది రోజా విమర్శలు చేస్తుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అవి చేస్తూ ఉంటారు విమర్శలు, ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ ఉంటారు. కానీ నిర్దిష్టంగా నిర్దిష్టంగా ఈ ఇక్కడిక్కడ ఫెయిల్ అయింది, ఇక్కడిక్కడ అని చెప్పే ప్రయత్నం చేయాలి. కానీ వైసీపీకి సంబంధించిన నాయకులందరూ కూటమి ప్రభుత్వం మీద ఏ విధంగా అయినా ఒక దుమ్మెత్తిపోయాలనేది చేస్తుంటారు తప్పిస్తే ఎక్కడెక్కడ ఫెయిల్ అయ్యారు. గతంలో చూసుకుంటుంటే ఇక ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని చెప్పి చెప్పడం, మిగతా విషయాలకు సంబంధించి హామీలకు సంబంధించి ప్రతిరోజు విమర్శలు చేస్తున్నారు. అసలు ప్రభుత్వానికి సంవత్సరం గడువు కూడా ఇవ్వకుండానే విమర్శల పర్వం కొనసాగించడం జరిగింది. ప్రభుత్వం ఒక్కొక్కటి పథకాన్ని అమలు చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు వైసీపీ నాయకులకు ఏం దిక్కు తోచట్లేదు. ప్రభుత్వం హామీలను నెరవేర్చదు అని అని మేము అనుకుంటే, సమ విమర్శించుదామని మేము అనుకుంటే ప్రభుత్వం ఒక్కొక్కటిగా పథకాలను ముందుకు తీసుకెళ్తుంది. ఎందుకంటే ఇటీవలే తల్లికి వందనం పథకాన్ని తీసుకురావడం జరిగింది. గ్యాస్ సిలిండర్కి సంబంధించి వాళ్ళకు ముందుగానే అకౌంట్లో డబ్బులు వేయడం, ఇలాంటి కార్యక్రమం వాళ్ళైతే ఏమైతే గ్యారంటీ హామీలు ఇచ్చారో అవి ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటున్న చూడొచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడ్డ నాళ్లలో బడ్జెట్తో రావడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు గారు అది కొంత మేనేజ్ చేసుకుంటూ రావడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదేళ్ల కాలం ఆర్థిక విధ్వంసం జరిగిందని చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రకటించడం జరిగింది. దీన్ని కవర్ చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. మొత్తం ఐసీయూలో ఉన్న దీన్ని మేము కొద్దిగా దాన్ని గాడిన పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఆర్థిక వ్యవస్థను చచ్చిపోయేటట్టు ఉన్నదాన్ని మేము కొంతవరకు బతికించే ప్రయత్నం చేస్తున్నారు. కొంతవరకు వాళ్ళకు అనుకూలంగా ఉన్న కేంద్ర ప్రభుత్వం రావడంతో పథకాల అమలు విషయంలో కానీ, అమరావతి నిర్మాణం విషయంలో కానీ, పోలవరంలో అయితే ఈ ఆర్థిక వ్యవస్థను ఏ విధంగా కాపాడుకుంటూ సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అలాగే అభివృద్ధి వైపు ఏ విధంగా ముందుకెళ్ళాలనే దాని మీద కొంత కసరత్తు చేస్తున్న నేపథ్యంలో కొన్ని పథకాల అమలులో కొంత జాప్యం జరుగుతుంది. జాప్యం జరగడానికి ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళు సెలెక్టెడ్ అంటే ముందుగా ప్రాధాన్యతలు ఏవి అని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ ప్రాధాన్యతల క్రమంలో క్రమంలో మొదటగా వాళ్ళు ఇచ్చిన ప్రాధాన్యతను మనం గమనించినట్టయితే అమరావతి పునర్నిర్మాణానికి సంబంధించి అమరావతి పునర్నిర్మాణం పునర్నిర్మాణం అని పేరు పెట్టడానికి కారణం ఏంటంటే అమరావతి నిర్మాణం ప్రారంభమైన తర్వాత వైసీపీ వచ్చిన తర్వాత ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే దాన్ని ఆపేసి మూడు రాజధానులు అని చెప్పి దేన్ని అభివృద్ధి చేయకుండా అక్కడ ఆగిపోవడం జరిగింది. అందుకని చెప్పి దాన్ని పునర్నిర్మాణం అని చెప్పి ఆ దాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే పోలవరానికి సంబంధించి ఇరవై ఇరవై ఏడు కల్లా పూర్తి చేసి చూపిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వడం జరిగింది. ఇవి రెండు ప్రాజెక్టులకు సంబంధించి వాళ్ళు మొదటి ప్రాధాన్య క్రమంలో పెట్టుకోవడం వల్ల ఇచ్చిన హామీలకు సంబంధించి ఐదేళ్ల గడువు ఉంటుంది కాబట్టి ఆ గడువు లోపల పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి ఒక్కొక్క పథకాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వీళ్ళు సంవత్సరం లోపలనే హామీలన్నీ ఇవ్వలేదు, హామీలన్నీ నెరవేర్చలేదు, సుపరిపాలన కాదు శుద్ధ పరిపాలన అంటూ విమర్శలు చేస్తారు. మనం ఇటీవల చూసుకున్నట్టయితే గత ఆరు నెలల కాలంలో అసలు సుపరిపాలన అంటే ఏంది, స్కామ్ల పరిపాలన అంటే ఏంది అనేది రోజా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే వైసీపీ నాయకులు ఇప్పుడు ఎక్కడున్నారు అనేది ముఖ్యంగా గమనించాల్సిన విషయం. తనతో పనిచేసిన కొలీగ్స్ అనుకోండి, వర్గంలో తనతో పనిచేసిన వాళ్ళు ఎంతమంది జైలుకి వెళ్తున్నారు, ఎంతమంది బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారు, ఎంతమంది తప్పించుకొని తిరుగుతున్నారు, ఎంతమంది అజ్ఞాతంలో వెళ్తున్నారు, దాన్ని ఏమంటారు? సుపరిపాలన అంటారా? అది ఇప్పుడు రోజా చెప్పాల్సిన అంశం. సుపరిపాలన అంటే గతంలో స్కాములను సుపరిపాలన అంటారా? భూ కబ్జాలు, లిక్కర్ స్కామ్లు, ఈరోజు రేపట్లను రోజా మీద కూడా కేసులు వస్తాయని అది నడుస్తుంది నడుస్తుంది కాబట్టి వీళ్ళందరూ కూడా మొన్నటి వరకు పేర్ని నాని రోజు వచ్చి పత్రికల్లో మాట్లాడేవాళ్ళు.
ఆడుదాం ఆంధ్ర స్కామ్కి సంబంధించి వస్తుంది.
తీరా చూస్తే అతను ఇళ్ల పట్టాల విషయంలో జరిగింది తనకు తన కొడుకు అనేది అది బయటకు వస్తుంది. అంబటి రాంబాబు ఎవరైతే ముందుగా అంటే వీళ్ళు వీళ్ళు ఒక పథకం ప్రకారం వస్తున్నట్టుగా కనిపిస్తుంది. రేపు ఎట్లాగో మన మీద కేసు నమోదైద్ది, ఈలోపు మనం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే నేను ప్రభుత్వానికి ప్రశ్నించినందుకే నా మీద కేసు పెట్టారు అని చెప్పే ప్రయత్నంలో భాగంగా ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నట్టు కనిపిస్తుంది. చూశారా, నేను ఈ ప్రభుత్వాన్ని నిలదీసినందుకు నా మీద కేసు పెట్టారు అని రే రోజా రేపు ఇది రాజకీయ కక్ష సాధింపు చర్య అని చెప్పుకునే ప్రయత్నంలో భాగంగా వస్తున్నారు. అందరూ ఒకేసారి రావట్లేదు. పేర్ని నాని వచ్చాడు, మొన్న రాంబాబు వచ్చాడు, ఇప్పుడు ప్రెస్ మీట్లకు రోజా రోజా ఎక్కువ కనిపిస్తుంది ఈ మధ్య. తను రేపు ఏమైనా కేసు బుక్ అయితే, ఏదన్నా పోలీసులు కేసు పెడితే దీన్ని సాకుగా ఏం చూపిస్తుంది అంటే, నేను ప్రభుత్వాన్ని ప్రశ్నించిన, ప్రజా సమస్యలపై పోరాడుతున్నా, ప్రభుత్వాన్ని నిలదీసినందుకు కక్ష సాధింపు, రాజకీయ కక్ష సాధింపులో భాగంగా నా మీద కేసు పెట్టారు అని రేపు స్టేట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సుపరిపాలన అంటే ఏంది, అసలు పరిపాలన అంటే ఏంది తెలుసుకోవాల్సిన అవసరం రోజాకుంది. రోజా రెండున్నర ఏళ్ళు మాత్రమే మంత్రిగా పనిచేయడం జరిగింది. ఆమె గతంలో సరే మనం అనొచ్చో లేదో కానీ ఐరన్ లెగ్ అనే ఒక పేరును గతంలో ఆమె చాలా సందర్భాల్లో అది కరెక్ట్ కాదు, అయినప్పటికీ ఆమె మీద ప్రత్యర్థులు విమర్శలు చేయడం కూడా జరిగింది. అయినప్పటికీ ఆమె గెలిచింది. రెండేళ్ల పాటు, రెండున్నర ఏళ్ళ తర్వాత ఆమె మంత్రిగా తీసుకున్నవాడు జరిగింది. ఆ మంత్రిగా తీసుకున్న కాలంలో కూడా అన్ని విమర్శలే. ఆ మంత్రిలో ఆమె శాఖలో తన పట్టున్నట్టు కానీ, శాఖలో అభివృద్ధి చేసినట్టు కానీ ఎక్కడ కూడా రిజల్ట్ కనిపించలేదు. అక్కడ కూడా ఆమె కూడా అన్ని విమర్శలను ఎదుర్కొంది. ఒక దశలో జగన్మోహన్ రెడ్డి కూడా అసంతృప్తి వ్యక్తం చేసిన సందర్భాన్ని మనం చూడొచ్చు. తనకిచ్చిన శాఖను మంచి శాఖ, నిజం చెప్పాలంటే ఆమె సినిమా రంగానికి చెందిన వ్యక్తి కాబట్టి పర్యాటక శాఖ ఇవ్వడం వల్ల పర్యాటకాన్ని ఆంధ్రప్రదేశ్లో చాలా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉండే. ఆ శాఖపై ఏమన్నా చేసిందంటే ఏం చేయలేదు. కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేస్తూ, కేవలం విమర్శల కోసం విమర్శలు చేస్తూ, రేపు నా మీద ఏమైనా కేసు నమోదైనట్టయితే ఆ కేసు దీనివల్లే నమోదైందని చెప్పుకోవడానికి తప్పిస్తే అది వేరే విషయాలు ఏం కనిపించలేదు. ఎందుకంటే మనం చూసాం, తిరుపతికి ధర్నాకు సంబంధించి రోడ్ల మీద పోయి బైఠాయించడం, ఆ కేసు ఏమైందని చెప్పి ప్రూఫ్లు ఆధారాలు ఇవ్వమంటే ఆధారాలు ఇవ్వకపోవడం, రోజు అంటే పత్రికల్లో రావడానికైతే ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగా తను గతంలో సినిమాల్లో నటించింది కాబట్టి మీడియా అటెన్షన్ కూడా ఉంటుంది. మీడియా వాళ్ళకు కూడా రోజా మాట్లాడుతుందంటే కొంత వాళ్ళకు రేటింగ్స్ ఆ విషయంలో ఉంటుంది కాబట్టి, ఆ కవరేజ్ కూడా ఉంటుంది కాబట్టి ఆ విషయంలో కనిపిస్తుంది. కాబట్టి రోజా చేసే ఆరోపణల్లో నిర్దిష్టంగా ఏం కనిపించట్లేదు. దాంతోపాటుగా అసలు వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీలో ఎవరు ఎప్పుడు ఎక్కడ ఉంటారో ముందు తెలుసుకోవాల్సిన అవసరం రోజాకే ఉందని చెప్పొచ్చు మనం.
ఈరోజు కూటమి ప్రభుత్వంలో లా అండ ఆర్డర్ ఎటుపోయిందో తెలియట్లేదు. రైతులకి రైతు భరోసా లేదు, నిరుద్యోగులకి ఉద్యోగ వృత్తి లేదు అన్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి సార్?
సూపర్ సిక్స్కి సంబంధించి మనం ఇప్పుడే గత ఇప్పుడే మాట్లాడుకున్నాం. ఒక్కొక్క హామీ నెరవేర్చుకుంటున్న క్రమంలో ప్రాధాన్యత క్రమంలో ఒక్కొక్కటి రావడం జరుగుతుంది. ఆ క్రమంలో మెగా డిఎస్సికి సంబంధించింది కూడా వాళ్ళు ఒక షెడ్యూల్ ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. అంటే ఏదైనా ఒకే రోజులో అన్ని పనులు జరిగే అవకాశం ఉంది. ఐదు సంవత్సరాలు అధికారంలో ఇవ్వడం జరిగింది ప్రజలు, సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సరంలో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చారు, రాబోయే కాలంలో ఈ స్టెప్స్ ఏ విధంగా పడబోతున్నాయి అనేది ముఖ్య ముఖ్యమైన అంశంగా మనం చూడటం. ఇక లా అండ్ ఆర్డర్ విషయంలో మనం చూసుకున్నట్టయితే లా అండ్ ఆర్డర్కి సంబంధించిన విషయంలో చంద్రబాబు నాయుడుకి సంబంధించి లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా కఠినంగా ఉంటారు. అది అసలు ప్రత్యర్థులను అడిగినా చెప్తారు. ఎందుకంటే హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ లాంటి నగరంలో గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎప్పుడూ మత ఘర్షణలు జరిగాయి. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత మత ఘర్షణలు పూర్తిగా ఆగిపోవడం జరిగింది. కాబట్టి లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా కఠినంగా ఉంటారు.
ఈ విషయాన్ని తనను నచ్చని నాయకులు, ప్రత్యర్థులు కూడా ఒప్పుకుంటారు. లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా కఠినంగా ఉంటారు. పోలీసు అధికారులకు ఫ్రీ పవర్స్ ఇస్తారు. ఎక్కడ ఎవరు రౌడీయిజం, గుండాయిజం చేసినా వాళ్ళని వెంటనే శిక్షించమని చెప్తారు, వాళ్ళకి కేసులు నమోదు చేయమని చెప్తారు. కాబట్టి అది రోజాకు తెలియక తెలుసు కానీ విమర్శలు చేయాలి కాబట్టి విమర్శలు చేస్తున్నట్టుగా మనం చూడొచ్చు. అంతకుమించి దానికి పెద్దగా రోజా చేసిన విమర్శల్లో నిర్దిష్టంగా ఇవి ఇవి చేయట్లేదని చెప్పడానికైతే ఆమె ఎలాంటి ఆధారాలు అయితే చూపట్లేదు.
సార్, ముఖ్యంగా చూసుకుంటే మనకి ఇప్పుడు హైలైట్గా వార్త ఏంటంటే sajjala ramakrishna reddy మన ఏపీ అంటే అమరావతి మహిళల్ని సంకరజాతి అన్నట్టు వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల్ని ఇప్పుడు మహిళలే sajjala ramakrishna reddy మీద కేసు నమోదు చేశారు. అయితే ఆయన ఆ కేసుకి విచారణకి వెళ్తారా లేదంటే ఏం సమాధానం చెప్తారు సార్?
వైసీపీ నాయకులు మొత్తం వాళ్ళకు కేసులు ఇవే సరిపోతున్నాయి. పాత కేసులు వదిలేసి కొత్తగా కేసులు పెట్టించుకుంటున్నారు. గతంలోనే sajjala ramakrishna reddy మీద భూ ఆక్రమణకు సంబంధించిన కేసు ఆల్రెడీ ఉంది, ఇప్పుడు మళ్ళీ కొత్త కేసు. అసలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అసలు రోజా సమాధానం చెప్పాలి. అమరావతి మహిళలని కించపరిచిన దాన్ని రోజా ఖండించింది కనీసం ఒక మహిళగా? మహిళగా ఇది తప్పు, ఏ పార్టీ అయినా సరే మహిళల్ని మనం కించపరచకూడదు అని సినిమాల్లో చాలా సందేశాత్మకంగా చెప్పింది కదా, కనీసం చెప్పాలి కదా, ఆ విషయం చెప్పలేదు. ఇప్పుడు శంకర జాతి అని చెప్పి తన పార్టీ నెంబర్ టూ స్థానంలో ఉన్న వ్యక్తి దాన్నైనా కనీసం ఖండించడం లేకపోతే ఇది తప్పని చెప్పడం చెప్పాలి కదా. ఇప్పుడు కేసు ఎదుర్కో ఇప్పుడు మహిళ కేసులు పెట్టినప్పుడు కేసులు ఎదుర్కోవాలి. కేసులు ఎదుర్కొన్న తర్వాత వాళ్ళు అటెండ్ కాకపోతే ఖచ్చితంగా కూడా వాళ్ళ మీద వారెంట్ చేసి ఇష్యూ చేసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇప్పుడు వైసీపీ నాయకుల్ని మనం వెతుక్కోవాల్సింది ఏంటంటే వాళ్ళు జైల్లో ఉన్నారా, బెయిల్ మీద ఉన్నారా, అజ్ఞాతంలో ఉన్నారా, పారిపోయి ఉన్నారా? ఆ నాయకులు ఎవరైతే ముఖ్యమైన నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ ఏ స్థానంలో ఉన్నారు అంటే ఏ పొజిషన్లో ఉన్నారు, ఇంట్లో క్షేమంగా ఉన్నారా, జైల్లో క్షేమంగా ఉన్నారా, లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డి లాగా ఇది ప్లేసులు మారుస్తూ ఆటోలో తిరుగుతున్నారు, ఎక్కడైనా బయట తిరుగుతున్నారా? అసలు వాళ్ళకి ముందు తెలుస్తుంది ఈ కేసు నన్ను అరెస్ట్ చేయబోతున్నారు, మనం ముందే బెయిల్కి అప్లై చేసుకోవాలి. పోలీసు వాళ్ళు రాకముందే ఫస్ట్ వీళ్ళు వెళ్ళి బెయిల్కి అప్లై చేసుకుంటున్నారు. ఆ పోలీసులు అసలు ఏం క్వశ్చన్ వేస్తారు, ఆ దర్యాప్తు సంస్థ ఏం దర్యాప్తు చేస్తారు, అసలు అరెస్ట్ చేస్తారా లేదా తెలియకముందే వీళ్ళు ముందు అయితే ఫస్ట్ అయితే బెయిల్కి అప్లై చేసుకుంటున్నారు. అందుకే కోర్టు చెప్పింది, అసలు మీరు వాళ్ళు ఏమడుగుతారో క్వశ్చన్స్ మీరు ముందు సమాధానం చెప్పండి, మిమ్మల్ని అరెస్ట్ చేస్తే తర్వాత బెయిలు, అరెస్టు వారెంట్ ఇస్తే బెయిలు, మీరు ముందే ఎందుకు వస్తున్నారని చెప్పి వైసీపీ నాయకులకు హైకోర్టు సూచన కూడా చేయడం జరిగింది. అయినప్పటికీ ఇప్పుడు ఈ sajjala ramakrishna reddy వెళ్తాడా వెళ్ళాడా అంటే వెళ్లకుండా ఉంటే ఖచ్చితంగా వారెంట్ ఇష్యూ అయితే అది ఖచ్చితంగా మహిళలు పెట్టిన కేసులు, ఇప్పుడు మహిళలు పెట్టిన కేసు వల్లనే సాక్షి డిబేట్ వల్ల కొమ్మినేని అరెస్ట్ అవ్వడం జరిగింది. సరే, ఆయన ఏదో జర్నలిస్ట్ కాబట్టి కొంచెం బెయిల్ రావడం జరిగింది. కృష్ణంరాజు బుక్ అవ్వడం జరిగింది. ఆయన సొంతంగా ఆయన మీద మొత్తం ఆయన మీద దోషించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వైసీపీ నాయకులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పటికైనా వాళ్ళు ఇవన్నీ వదిలేసి రాజకీయాల్లో ఉండాలంటే ప్రజలతో కలిసి ఉండాలి. మళ్ళీ వచ్చే ఎన్నికల నాటికైనా ప్రజల అభిమానం చూరగొనే విధంగా ఉండాలి తప్పిస్తే వీటన్నిటి వల్ల పెద్ద ఫలితం అయితే వాళ్ళకు ఉండదని చెప్పొచ్చు.
సో ఇదండి, చూశారు కదా ఎవరిది సుపరిపాలన ఎవరిది శుద్ధ పాలన అనేది రోజా వ్యాఖ్యల్ని ఈ వీడియోలో చూశారు కదా. మీకు ఏమన్నా ఇంకా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you sir.
Okay.